Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome to my channel N P G one five zero six అండి మన ఛానల్ నేము. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. టుడే వచ్చేసి నేను ఏం రెసిపీ చేస్తున్నా అని చూస్తున్నారా? వెజిటేబుల్ బిర్యానీ అండి. Veg biryani, vegetable biryani, veg pulao అంటారు. మేమైతే క్యారెట్ రైస్ అంటాము. మా బాబుకి చాలా ఇష్టం అండి. తిని చూసి చాలా బాగుందమ్మా అని చెప్తున్నాడు చూడండి. దీని ప్రాసెస్ ఏంటి, ఈ రెసిపీ ఎలా చేస్తానో ఒకసారి లాస్ట్ ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఇంకా అర్థమవుతుందండి. స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? వెజ్ బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేశానండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు, బీన్స్, క్యారెట్, ఆలు, కరివేపాకు, కొత్తిమీర అండి. అన్నీ కట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి, అలానే బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు వేసానండి. అవి మంచిగా వేగిన తర్వాత ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు వేసానండి. అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసి అవి త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఇలానే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్లో ఇంకా ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఎన్నో ఉంటాయి, ఒక్కసారి చూసి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరు కనుక నా వీడియో చే వీడియో చూసి చేసి ఉంటే ఒక కామెంట్ కూడా చేయండి.
నెక్స్ట్ వచ్చేసి టమోటాలు వేయాలండి. టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాత క్యారెట్ ముక్కలు, బీన్స్, ఆలు వేయాలండి. అవి వేగడానికి కొంచెం సాల్ట్ వేయండి, ఓకేనా?
చిటికెడు పసుపు వేసుకోండి, ఓకేనా? అలానే హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? పిల్లలకని చెప్పాను కదా, అందుకని చెప్తున్నాను. హాఫ్ స్పూన్ మాత్రమే వేయండి, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి. ఫోర్ పచ్చిమిర్చి వేసానండి నేను, అందుకని హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి, ఓకేనా? మళ్ళీ స్పైసీ అవుద్ది కదా, ఎక్కువ కారం అయితే పిల్లలు తినలేరని చెప్తున్నానండి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. మంచిగా కలిపేసుకొని సిమ్లోనే మెత్తగా అయ్యేంత వరకు మగ్గించండి. ప్లేట్ ముచ్చేసి సిమ్లోనే మంచిగా మగ్గనివ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అంతే సిమ్లోనే అలా ప్లేట్ మూసేసి మగ్గించుకోండి, అంతే ఫ్రెండ్స్. ముందే రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదండి, మనం చేసుకున్న ఈ మిశ్రమంలోకి ఆ రైస్ వేసి కలపాలండి. కలిపేసి అలా సిమ్లోనే వేయించుకోవాలండి. రైస్ వేసి మీకు ఆయిల్ ఏదైనా తక్కువ ఉంది అనుకుంటే రైస్ మీద వేసి మళ్ళీ సిమ్లోనే వేయించుకోండి. నాకైతే చాలా కరెక్ట్గా సరిపోయినాయండి అన్నీ. చాలామంది సోయా సాస్ అవి వేస్తూ ఉంటారండి, మీకు కావాలంటే నచ్చితే వేసుకోండి. మా బాబు ఇక్కడ తిని చూసి టేస్ట్ చాలా బాగుందమ్మ క్యారెట్ రైస్ అని చెప్పాడండి. ఓకేనా అండి, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. Bye friends, thank you so much.